మాట్లాడేటప్పుడు ఒక రెండు మాట. ఈరోజు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు చెప్పినట్టే ఈ రెండు లక్షల ఉద్యోగాలు వేస్తా అన్నారు. ఈరోజు మేము జాబ్ క్యాలెండర్ తలగబెట్టి అస్థికలు గంగలో కలపడం జరిగింది. మేము ఏమంటున్నా అంటే మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఉస్మానియా యూనివర్సిటీకి ఎట్టొస్తారు రేపు? మొన్న ఇరవై ఒకటి అనుకున్నారు, క్యాన్సిల్ చేసుకుర్రు. మేము అక్కడ ఉద్యమాలు చేస్తే మమ్మల్ని తీసుకుపోయి స్టేషన్లో పెడుతుర్రు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలను ఏకం చేస్తున్నాం మేము. బిడ్డ మీరు ఒక్కటి ఆలోచించి, ఈ దేశ చరిత్రలో కానీ ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జీపీఓ పోస్టులు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు ఉన్నాయి. అందులో దానికి మీరు పాత విఆర్ఓలకి విఆర్ఏలకి అవకాశం ఇచ్చారు. వాళ్ళు క్వాలిఫై అయింది ఓన్లీ మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు పోస్టులకే వాళ్ళు క్వాలిఫై అయ్యారు. బాగుంది. మళ్ళీ రెండోసారి క్వాలిఫై కాని వాళ్ళకి తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళకి ఎట్లా అవకాశం ఇస్తారు మీరు? సిగ్గుందా? అంటే ముప్పై మార్కులు రాని వాడిని కూడా తీసుకొని వచ్చి మీరు అవకాశాలు కల్పించారు. ఇంకా రిమైనింగ్ ఏడు వేల ఐదు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి జీపీఓలో. ఆ ఏడు వేల ఐదు వందల పోస్టులకి కొత్త నిరుద్యోగులకు అవకాశం వేయండి అయ్యా. మీకు సోయి సోకా లేకపోతే మీకు ఏం అవగాహన ఉంది? కొత్త నిరుద్యోగులు ఎదురు చూస్తుర్రు, మీకు బుద్ధి లేదా? ఇవాళ రిమైనింగ్ పోస్టులకి ముప్పై మార్కులు రాని నోని తీసుకొని వచ్చి పెడితే వాడు ఏం చేస్తాడు? ఇంకోటి, ఈ దేశ చరిత్రలోని ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా మీరు గ్రూప్ వన్కి రెండు హాల్ టికెట్లు ఇచ్చారు. అంటే ప్రిలిమ్స్కి ఒక హాల్ టికెట్, మెయిన్స్కి ఒక హాల్ టికెట్ ఇచ్చారు. సిగ్గుందా? ఈ దేశంలో ఎక్కడ లేదు ఇలాంటిది. మీరు ఎందుకు చేస్తుర్రు? మీకు నడిపిడ కావట్లే. అదేవిధంగా ఇవాళ విద్యాశాఖ మంత్రి లేడు. ఒక మంత్రి సీఎం హోదాలో ఉంటే అరవై వేలు అంటాడు, దుద్దుల శ్రీధర్ బాబు ఉంటే డెబ్బై వేలు అంటాడు, ఇంకోటి ఎనభై వేలు అంటాడు. సిగ్గు లజ్జ మీకు ఉందా చెప్పడానికి? రెండు లక్షలు కూడా ఇచ్చారని రా బాబు. తొక్కుతాం ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చీరి చింత కడతాం మా నిరుద్యోగ విద్యార్థి జేఏసీతో పెట్టుకుంటే. అదేవిధంగా మీరు అవగాహన లేదు, సోయి లేదు, దద్దమ్మలారా. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బడ్జెట్ ఎంత కేటాయించారు? ఈరోజు మా ప్రభుత్వానికి మా విద్యార్థులకి కేవలం మీరు ఏడు పాయింట్ తొమ్మిది పెట్టారు. ఈ దేశంలో కొన్ని రాష్ట్రాలు పరిశీలిస్తే ఆడ ఢిల్లీలో చూసుకుంటే ఇరవై రెండు పర్సెంట్, అదేవిధంగా బీహార్ నుంచి వచ్చి తెలంగాణ బతుకుతున్నారు వాళ్ళు అసలు ఉంటుంది ట్వంటీ వన్ పర్సెంట్ పెట్టుకున్నారు. అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్ చూసుకుంటే నైన్టీన్ పర్సెంట్, ఛత్తీస్గఢ్ చూసుకుంటే పద్దెనిమిది పర్సెంట్. ఇలా వాళ్ళ దాంట్లో పావులంతు కూడా పెట్టుకోకపోతే మీకు సిగ్గుసేరం అనిపించట్లేదా బడ్జెట్? ఇలా ఆర్టికల్ త్రీ లేకపోతే తెలంగాణ కొత్త రాష్ట్రం ఏర్పడింది. ఆ త్రీ వల్లనే మీరు ఇలా ముఖ్యమంత్రి అయ్యారు. మేము శాంతియుతంగా ప్రోగ్రాం చేస్తుంటే ఆర్టికల్ పంతొమ్మిదిని మీరు కూని చేసి రాజ్యాంగంలో ఉన్నటువంటి వాటికి కూడా మీరు గౌరవించకపోతే మీరు సీఎం చైర్లు ఎందుకు కూర్చొని పండుగ పండ పండుకోరాయా? మీరు ఏమి ఇస్తారు ఇలా? నువ్వు ఖబర్దార్, నువ్వు ఉస్మానియా యూనివర్సిటీలో రేపు అడుగు పెడితే మేము ఎట్లా సర్ప్రైజ్ ఇస్తామో మాకే తెలియదు. ఒక విధ్వంసంలాగా మేము వచ్చి అడ్డుకుంటాం. ఇవాళ మా పీజీ వాళ్ళకి ఎగ్జామ్ అయిపోయినాక మీరు పెట్టుకున్నారు. ఇవాళ అందరికి ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి ఎగ్జామ్ అయిపోయినాయి. గోదావరికి మానేరికి అన్ని హాస్టళ్ళు తాళాలేసారు, ఒక్క హాస్టల్లో ఒక్క విద్యార్థి కూడా లేరు. మీరు వచ్చి అంతా అయిపోయినాక వచ్చి ఇలా దానికి ఒక ప్రణాళిక ఇచ్చి పోలీసు వ్యవస్థ అంతా పోలీసు వ్యవస్థ ఎటుండాలి. మీరు ఒక ఏకపక్షంగా మీరు బిహేవింగ్ మంచి పద్ధతి కాదు. ఇలా విద్యార్థులకి మీరు అన్యాయం చేస్తున్నారు. ఏ వర్గానికి జరిగిన అన్యాయం మన నిరుద్యోగ విద్యార్థులు జరుగుతుంది. ఖబర్దార్, మేము ఊకునేది లేదు. ఒక్కొక్కరిని రోడ్ల మీద చీరి చింత కడతామని మేము హెచ్చరిస్తున్నాం. మీరు అన్ని మార్పులు మానుకోవాలి. ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే విధ్వంసం సృష్టిస్తాం.
ఆయన ఆయన వచ్చేది దేనికోసం కాదు, డెవలప్మెంట్ కార్యక్రమాలకి కదా వచ్చేది. బిల్డింగ్ ప్రారంభించడాలు, హాస్టల్ ప్రారంభించడానికి కదా. అడ్డుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
అది డెవలప్మెంట్ కార్యక్రమం ఏంది? ఇప్పుడు గత ప్రభుత్వం ఇచ్చిండు, వాళ్ళు శంకుస్థాపన వచ్చి ఈయన చేస్తుండు. కనీసం ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో హాస్టల్లో వసతులు లేవు, బాత్రూమ్ సరిపోవట్లేదు, నీళ్ళు సమస్య ఉన్నది. ఇలా హాస్టల్లో ఉన్నటువంటి ఇరవై ఐదు హాస్టళ్ళు ఉన్నాయి సుమారుగా. ఒక్క హాస్టల్లో కూడా బాత్రూమ్లు సరిగా క్లీనింగ్ లేదు, పద్ధతి లేదు. బడ్జెట్ సపరేట్ బడ్జెట్ కేటాయించాలి. ఇలా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఒక్కొక్కడు ఇయర్కి యాభై వేలు కడుతురు. ఓయూలో సీట్ వచ్చి కూడా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు వాళ్ళు కూడా యాభై వేలు కడుతురు. సిగ్గు అనిపిస్తుందా నీకు? ఏమాత్రం ఈ రాష్ట్రం సుభిక్ష మంచిగా ఉండాలంటే విద్యార్థులకి న్యాయం జరగాలి. మీరు గవర్నమెంట్ అని చెప్పుకున్న యూనివర్సిటీలో కూడా ఒక్కొక్క విద్యార్థికి రెండు సంవత్సరాల పేరు మీద లక్ష రూపాయలు వసూలు చేస్తారు. ఈ పీకడానికా మీకు విద్యా వ్యవస్థ మీద అవగాహన లేకపోతే చెప్పండి, మేము ఇస్తాం. మీకు ఏమేమి అవగాహన ఉందో లేదో.
అంటే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇయ్యని విధంగా నేను సంవత్సరంలో అరవై వేల ఉద్యోగాలు ఇస్తున్నానని రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు కదా, మరి ఏం చెప్తుంటాను?
ఆయనకి సిగ్గుండాలి. అరవై వేలు వాళ్ళు వేసింది కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిర్రు. అన్నీ యాడ్ చేసిర్రు. మెగా డిఎస్ అన్న అది లేదు, ఎస్ఐ కానిస్టేబుల్ అని అది లేదు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అని అది లేదు, ఏది లేదు. జీపో అనంత దరిద్రం. ఇంత ఈ అసలు అసలు ఇదంతా ఇంత అవమానకరంగా గవర్నమెంట్ ఎగ్జామ్ వాడు సిగ్గు లేకుండా రెండు సార్లు ఫెయిల్ అయినానికి నువ్వు ఎట్లా ఎగ్జామ్ పెడతావు? అట్లయితే నువ్వు గ్రూప్ టూ పెట్టు, గ్రూప్ త్రీ పెట్టు బిడ్డ. ఎస్ఐ కానిస్టేబుల్ కూడా మళ్ళీ ఫెయిల్ అయిన మళ్ళీ తీసుకోవాలి. అంటే పనికి రాని వాళ్ళని తీసుకొని వచ్చి మేము సబ్జెక్ట్ చదువుకొని ప్రిపరేషన్ అయ్యి సిద్ధంగా ఉండి ఈ రాజ్యాంగం ప్రతి ఒక్క సబ్జెక్ట్ మేము అవగాహన పెంచుకుంటే మాకు అవకాశాలు కల్పించకుండా ఎవరికో దిక్కుమాలినోనికి ఇస్తారా? ఇవన్నీ మానుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలు ఏకం చేసినాం, అన్ని ఉమ్మడి జిల్లాలో వ్యాప్తం చేసినాం, విధ్వంసం సృష్టిస్తాం. ఒక్కొక్కరిని చీరి చింతగట్టి పాతాలకు తొక్కి డొక్క జీరి పేగులు మీరు మీ సీఎం గారు మీరు లాగుల తొండలేస్తే మేము బల్లులేస్తాం. బల్లులేసి మేము ఉగ్రవాదులమా? సోయలేదా? ఇవన్నీ మార్పులు చేసుకుంటే బాగుంటుంది. లేని ఎడల మేము పెద్ద ఎత్తున కూడా విధ్వంసం సృష్టిస్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు వాళ్ళు చెప్తాను, మీకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చినా కానీ మీ వాళ్ళకి రావు. రోడ్ల మీద తిరిగేటువంటి వాళ్ళంతా కూడా పార్టీలతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులని మీరు అంటే వాళ్ళు అంటా కొంతమంది అంటా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు.
అవును, పీటీఎం బ్యాచ్లు అంటున్నారు.
సిగ్గుందా? మేము యూనివర్సిటీ స్థాయిలో ఎంఏలు ఎంఎస్సీలు స్టడీ చేసుకుని ఎవడో చెప్తే హౌలే కానీ మేము ఎట్లా వింటాం? మేము ఒక ప్రిపరేషన్ నుండి ఒక కోచింగ్ తీసుకొని ప్రిపరేషన్ ఈ స్థాయికి వస్తే ఎవడో చెప్పే ఇంత తెలివి తక్కువలం కాదు, దద్దమ్మలం కాదు. ఒక్కనికి కూడా ఎన్ని ప్రాజెక్టులు ఉంటుందో, విద్యావ్యవస్థ ఏంది, బడ్జెట్ ఏంది, ఈ రాష్ట్రం ఎటుపోతుంది, గందరగోళం అవుతుంది, విధ్వంసం నాశనం అవుతుంది, ఈ రాష్ట్రం అరగోసలు అవుతుంది, విద్యార్థి కన్నీరు పెడుతుర్రు, నిరుద్యోగులు చచ్చిపోయారు, మా విద్యార్థులు చచ్చిపోయారు. ఫుడ్ పాయిజన్ కేసెస్లో ఇలా గురుకులాలు వెయ్యి ఇరవై రెండు కాలేజీలు ఉంటే దాంట్లో సరిగా వసతులు లేక ఆత్మహత్య చేసుకుంది. హన్మకొండలో వైష్ణవ అయిన అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. మొన్నటి మొన్న సూర్యాపేట జిల్లాలో అమ్మాయి ఒక శ్రావణ్ అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఆత్మహత్యలు, విద్యార్థుల గోసలు, అరిగిళ్ళు జరుగుతున్నాయి. మీరు ఏమిస్తుర్రా బాబు సంకేతం? లేని ఎడల మేమందరం మిమ్మల్ని చుట్టుముట్టి బహిరంగంగా మిమ్మల్ని నేల గడతామని మేము హెచ్చరిస్తున్నాం.
చివరగా అంటే సీఎం ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి ముందస్తు అరెస్టులు చేస్తా ఉన్నారు, ఎఫ్ఐఆర్లు చేస్తా ఉన్నారు, దానికి సంబంధించి ఏం చెప్తారు?
అయ్యో, మా విద్యార్థులకు అరెస్టులు చేస్తే చేసుకోండి, మీ విద్యార్థులను పోరాడతాం, మీకు సిగ్గుండాలి. మా విద్యార్థులు మేము మీరు అరెస్టు చేస్తే మీకు ఎవడిచ్చిండు హక్కు, రైట్స్? అంటే ఎందుకు శాంతియుతంగా చేసుకునేది భారత రాజ్యాంగం ఆర్టికల్ పంతొమ్మిది చెప్తుంది. అరే సిగ్గులేని దద్దమ్మా, నువ్వు ఎట్లా చేస్తావు అంటే రాజ్యాంగాన్ని గౌరవించడం నువ్వు సీఎం హోదాలో ఉండొద్దు, ఏమిట్లా రాజీనామా చేయి బిడ్డ అంటే సిగ్గుశరం లేదా మీకు? ఇవన్నీ మానుకుంటే బాగుంటుంది. లేని ఎడల మేము పెద్ద ఎత్తున కూడా మేము డిమాండ్ చేసి హెచ్చరిస్తున్నాం. ఈ రాష్ట్రం గందరగోళం అయ్యే పరిస్థితికి ఏర్పాటు చేస్తాం మేము. ఓకేనా?